హాయ్ హలో అండి. నిన్న నిన్నంటే మంగళవారం నైట్ మంగళవారం నైటు బిగ్ బాస్ గురించి అయితే మీలో ఎంతమందికి కోపం వచ్చిందో యాస్మిన్ మీద తప్పకుండా అయితే కింద కామెంట్స్లో తెలపండి. ఎందుకంటే నిన్న చూసిన తర్వాత అసలు ఏ మాట ఆడుతున్నారు, ఏం చేస్తున్నారు అసలు ఏమీ అర్థం కావట్లేదు. అసలు పృథ్వీ ఆడే ఆటకి ఏం అర్థం ఉందో కూడా అసలు అర్థం కావట్లేదు. అసలు ఏం ఆడుతున్నాడు పృథ్వీ? కాదు, తాను చెడిన కోతి వనమెల్లా చెడితిందని తను ఫొటోస్ని కింద పెట్టింది కాక నా పక్కన ఉన్న కూడా లాగేసుకొని అసలు గేమ్ రూల్ అనేది ఓకే, గేమ్ రూల్ అంటే ఆ హడావుడిలో అంతగా పట్టించుకోకపోవచ్చు, కానీ అది చెప్తుంది కదా పక్క నుండి, కాదు సంచాలకు చెప్తుంది, అయినా కానీ వినిపించుకోవట్లేదు. కిరాక్ సీత అంతగానో మరుస్తున్నా కానీ అసలు ఏంటో అర్థం కాకుండా ఆడుతున్నారు పృథ్వీ. పృథ్వీ నవీలు నవీలు ఒక పద్ధతిగా ఆడుతున్నాడు, కానీ పృథ్వీ అసలు ఏం ఆట ఆడుతున్నాడు? తను ఆడితే ఓకే, లేకపోతే పక్కన వాళ్ళ ఆటను మొత్తం చెడగొడతారు, అది మనందరికీ తెలిసిందేను. ఇంకపోతే నిన్న ఎపిసోడ్లో అయితే ఈ ఎందుకో నాకు యాస్మిన్ ఇక్కడ కొంచెం ఆమె ఫీల్ అవటం నచ్చింది. ఎందుకంటే మన లేడీస్ ఏదైనా కానీ మనకి మన కంఫర్ట్ ఉంటేనే కంఫర్ట్, అన్కంఫర్ట్ ఉంటే చాలామంది కూడా మనము ఈవెన్ మనం ఏదైనా బస్సులో ట్రావెల్ చేసినా కానీ ఎక్కడైనా ట్రావెల్ చేసినా కానీ అనుకోని వ్యక్తులు మనకు తగిలినా కానీ ఏదైనా టచ్ అయినా కానీ చాలా కోపం వచ్చిద్ది. అలాంటిది మణికంఠ అసలు కరెక్ట్ కాదు. మణికంఠ మంచిగా ఆడుతున్నాడు, చాలా డెవలప్ అయ్యాడు అనేసి అనుకున్న లోపే ఈ మణికంఠకి ఇదేంటో అర్థం కావట్లేదు. తను అయిపోయింది, ఎలిమినేషన్ చేసుకున్నారు, ఎలిమినేషన్లో తనది ఏంటో చెప్పాడు, ఆమె యాక్సెప్ట్ చేయలేదు యాస్మిన్. సో తర్వాత కూడా మళ్ళీ వచ్చేసేసి తనని ఓకే, ఎందుకంటే అక్కడ మళ్ళీ మళ్ళీ కలవాలి అంటే ఒకరొకరు మాట్లాడుకోవాలి, వాళ్ళ వాళ్ళ తప్పులు చర్చించుకోవాలి, అదే కాబట్టి బిగ్ బాస్ అక్కడైతే వచ్చి మణికంఠ చెప్తున్నాడు, సరే ఓకే బాగానే ఉంది, తను ఏమనుకుంటున్నాడో చెప్తున్నాడు. ఆల్రెడీ ఇక్కడ అయితే యాస్మిన్ అయితే చెప్పేసింది, నేను ప్రతి ఎపిసోడ్లో నేను ఉన్నంత వరకు కూడా ఖచ్చితంగా నేను నిన్నైతే నామినేట్ చేస్తానని ఆల్రెడీ మణికంఠకి చెప్పింది. ఓకే, అది అక్కడ అయిపోయింది. కానీ ఈ మణికంఠ వచ్చి సరే ఏదో బుజ్జగించో ఏదో ఏదో చేసి అవి హగ్గులు ఎందుకు, ఆమె అన్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నప్పుడు ఆ హగ్గులు ఎందుకు? సరే ఒకసారి ఇచ్చి వెళ్ళాడు, మళ్ళీ రెండోసారి ఇచ్చి అంటే అక్కడ యాస్మిన్ చాలా బాధపడింది. ప్లీజ్ నాకు ఇలాంటి నచ్చట్లేదు, నేను అన్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నాను అనేది ఓకే. ఎందుకంటే మనం లేడీస్ కాబట్టి మనకి ఏది అన్కంఫర్ట్ ఏది కంఫర్ట్ మనకి తెలుస్తుంది కాబట్టి తను అన్కంఫర్ట్గా ఫీల్ అయింది వాస్తవం అయితే నిజమే. ఎందుకంటే అంత ఓవర్ యాక్షన్ అవసరం లేదు మణికంఠకి. సరే ఏదో అన్నాడు అనుకో, మళ్ళీ రెండోసారి కూడా వచ్చి హగ్ చేసుకొనే కాఫీ ఇస్తాను అని అవసరం లేదు, హగ్ చేసుకోకుండా కూడా కాఫీ ఇవ్వచ్చు. బట్ ఒకసారి ఎందుకంటే తనకి ఏ ఉద్దేశం లేకుండా తను కూడా ఒక ఫ్రెండ్, అలానే తను కూడా ఆ ఏ ఉద్దేశం బట్ కానీ తను అన్కంఫర్ట్గా ఫీల్ అవుతుంటే కొంచెం తగ్గితే మణికంఠకి ఇంకా మంచి ప్లస్ పాయింట్ వచ్చేది. సో గేమ్ పరంగా కానీ మాట పరంగా కానీ అన్నీ ఓకే. అక్కడ మాత్రం యాస్మిన్ నాకు కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే తను అన్కంఫర్ట్గా ఉంది కాబట్టి తను ఎవరికి చెప్పుకోలేక బాధపడుతుంది అనేది చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఒక ఆడపిల్లకున్న వాళ్ళ లక్షణమే అది అనమాట. సో అక్కడ నాకు గుడ్ అనిపించింది. ఇంకా మిగతా వాటిలో ఎగరటము, ఆ చప్పట్లు కొట్టటము, ఆ గెంతులేయటము అసలు నచ్చలేదు. ఇంకా పోతే మనకి టాస్క్లు అయితే బాగా ఇచ్చారు. ఆ ఫోటో ఫ్రేమ్ని ఎలా అయితే పెట్టమన్నారో అక్కడైతే పూర్తిగా పృథ్వీ అయితే ఫెయిల్ అయిపోయాడు. ఎందుకంటే గత ఎపిసోడ్స్లో మనం చూసుకుంటే పృథ్వీ తను ఆడ తను ఆడతాడు, ఆట ఆడుతున్నాడు. కానీ ఏంటంటే తను తను ఓడిపోతే పక్కన వాళ్ళు కూడా ఓడిపోవాలని చూస్తున్నాడు. అదొకటి మార్చుకుంటే పృథ్వీ చాలా మంచిది. అంత అవసరం లేదు కదా, ఎందుకంటే తన ఆట తను ఆడుకోవాలి, అంతేగాని పక్కన వాళ్ళ ఆట కూడా చెడగొట్టకూడదు. అసలు అది అతనికి ఉన్న అలవాటే పృథ్వీకి. అది ఆట ఆడతాడు, తన హండ్రెడ్కి హండ్రెడ్ పట్టి ఆడుతున్నప్పుడు ఎవరో ఇద్దరిలో ఒకరో గెలుస్తారు కాబట్టి పృథ్వీ వెనక్కి వచ్చినప్పుడు పక్కన వాళ్ళు కూడా చెడగొడుతున్నాడు. అది అది అస్సలు నచ్చట్లేదు. ఇంకపోతే నవీల్ చాలా బాగా ఆడుతున్నాడు ఆట, చాలా మంచిగా ఆడుతున్నాడు, ఒక పద్ధతిగా ఆడుతున్నాడు, రూల్స్ని పాటిస్తున్నాడు, అన్నీ ఆడుతున్నాడు. ఇంకపోతే ఇంకా మనకి ఏదైతే చీఫ్ ఉన్నారు కదా, ఆ చీఫ్ నెక్స్ట్ నవీలు నవీల్ అయిపోయింది కదా. తర్వాత ఏదైతే మనకి బెలూన్స్ ఉందో బెలూన్స్ దగ్గర మనకి అతను ఉన్నాడు కదా చీఫ్, అతని పేరు గమ్మున రావట్లేదు, అతను అభయ్ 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 కూడా చాలా రాంగ్ ఆడాడు. అతను ఏదో మొత్తం మొత్తం హౌస్ మేట్స్ మొత్తం కలిసి అతన్ని ఎన్నుకున్నారు చీఫ్గా. కానీ అతను అక్కడ ఏమీ నాకు అంత అనిపించలేదు. ఎందుకంటే ఆల్రెడీ అరుస్తుంది ఆమె, నువ్వు పక్కకి వెళ్ళిపోతున్నావు పక్కకి వెళ్ళిపోతున్నావు అనేసి. అతను పక్కకి వెళ్ళిపోయేది ఆమె ఎన్నిసార్లు చెప్తున్నా కానీ అతను పక్కకి వెళ్ళిపోతున్నాడు. ఏంటో ఆయన మరి అన్నీ ఒక్కొక్క గ్రూప్ దగ్గర ఒక్కొక్క నటిస్తున్నాడు అనేసి నాకైతే అనిపిస్తుంది అనమాట. పోతే ఈరోజు బిగ్ బాస్ అద్భుతం ఏంటంటే మన మణికంఠ గారిని అయితే సంచాలకిగా పెట్టాడు. సో తన సంచాలకికి తనకైతే నైంటీ పర్సెంట్ అయితే చేశాడు. తనకి ఎంత ఇవ్వగలడో అంత అయితే ఇచ్చాడు, న్యాయంగా మాట్లాడాడు మణికంఠ. మణికంఠ చాలా డెవలప్ అయ్యాడు మణికంఠ. మరి ఆడియన్స్ మనకై మనకైతే ఈజీగా అర్థమవుతుంది, నాకైతే ఈజీగా అర్థమవుతుంది. ఇంకపోతే మన స్నేక్ టాస్ ఉంది కదా, స్నేక్ టాస్ కూడా చాలా బాగా ఆడారు. ఇదంతా పక్కన పెడితే ఈ సోనియా ఓవర్ యాక్షన్ తట్టుకోలేకపోతున్నాము. ఫస్ట్లో ఎంత మంచిగా ఏదైతే మనకి ఫ్రూట్స్ ఆడారో శేఖర్ బాషా గారు, ఫ్రూట్స్ ఆడినప్పుడే ఆమె యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే మీరు అన్ని చేతుల్లో వెళ్ళిన ఆ ఫ్రూట్స్ని మళ్ళీ వేరే వాళ్ళు తింటే అంత మంచిగా ఆడే ఈమె అసలు ఎట్లా అయిపోయిందంటే ఆ పృథ్వీ దగ్గరికి వెళ్ళిపోయి ఆ పృథ్వీకి ఆమె డ్రెస్సింగ్ లాస్ట్ టైం ఆల్రెడీ నాకు సార్ చెప్పారు, నువ్వు వేరే వాళ్ళని కించపరచొద్దు, వేరే వాళ్ళని అనొద్దు, వేరే వాళ్ళ డ్రెస్సింగ్ కూడా నేను చూపించాలంటే చాలా చూపిస్తాను, అది నేను చూపించలే. మళ్ళీ ఈ రోజు కూడా అదే మిస్టేక్ చేసింది సోనియా. ఎందుకంటే ఎవరో బాగున్నారని ఎవరో ఏదో అన్నారని ఈమెకెందుకు, ఈమెది ఈమె చూసుకోవాలి. పృథ్వీని ఒక పెట్టుకొని పృథ్వీతో మాట్లాడుతా డ్రెస్సింగ్ల గురించి మన మేకప్ల గురించి అవన్నీ కూడా మాట్లాడతాం అవసరం లేదు కదా. ఎందుకంటే నాకు సార్ లాస్ట్ టైం వార్నింగ్ ఇచ్చారు, ఆమె ఏం మాట్లాడింది, మనకి విష్ణుప్రియ విషయంలో ఏం మాట్లాడింది అనేది ఆల్రెడీ నాకు సార్ చెప్పారు. చెప్పినా కానీ మళ్ళీ ఆమె అదే మిస్టేక్ చేస్తుంది. మరి ఆమె కూడా ఎలిమినేషన్కి ఇట్లా చేస్తే యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే తెలంగాణ అమ్మాయి, మంచిగా మాట్లాడే అమ్మాయి, అలానే ఒక పద్ధతిగా అడిగే అమ్మాయి అనేసి అందరూ కూడా, నేను కూడా వీడియోస్లో చాలా చెప్పాను. కానీ పోను పోము ఆమె అసలు ఆట బాగోట్లేదు, ఆమె విధానం మాట్లాడడం బాగోట్లేదు, ఆమె మాట్లాడే పద్ధతి సరిగ్గా లేదు, కాదు ఏమీ లేదు, ఓవర్ యాక్షన్ ఎక్కువైపోతుంది. ఇంకా పోతే ఈ యాస్మిన్ ఉంటుంది కదా, ఈ యాస్మిన్ ఏంటో ఆ ఎగరటం ఏంటో, ఆ చప్పట్లు కొట్టడం ఏంటో, ఆ పళ్ళన్నీ బయట పెట్టి మాట్లాడటం ఏంటో అసలు ఏమీ అర్థం కావట్లేదు. ఆ టాస్క్ విషయంలో అసలు ఏమి చప్పట్లు కొట్టుకుంటా ఎగురుకుంటా అసలు అస్సలు నచ్చలేదు, కోతి కోతిగా చేస్తుంది. మళ్ళీ విష్ణుప్రియ తింగరదనిపించుకుంది. ఎందుకంటే ఆమె ఆల్రెడీ తింగరదని అంత నాలెడ్జే ఉంటేనే ఆమె ఒప్పుకుంది. ఈ రోజు కూడా మళ్ళీ అలానే అనిపించింది. పోతే కిరాక్ సీత కూడా చాలా మంచిగా ఆడుతుంది. ఎట్టకేలకి వరస్ట్గా ఎవరు బిహేవ్ చేస్తున్నారంటే సోనియా బిహేవ్ చేస్తుంది. అలానే ఈ ఏదైతే ఫస్ట్ యాస్మిన్ ఉందో యాస్మిన్ చేస్తుంది అనమాట. యాస్మిన్ ఓవర్ యాక్షన్ చేస్తుంది బాగా, ఎగరటము, గెంతటము, చప్పట్లు కొట్టుకోవటం, జూ ముఖాన్ని తీసుకొచ్చి కింద పెట్టుకోవటం అట్లా అట్లా బాగాలేదు. ప్రేరణ కూడా సేమ్ సోనియా దాంట్లోనే వెళ్తుంది. సోనియా హండ్రెడ్ పర్సెంట్ చేస్తే ఈ ప్రేరణ అయితే సెవెంటీ పర్సెంట్ చేస్తుంది అనేసి నాకు అనిపిస్తుంది. సో ఇప్పుడైతే గేములు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి కాబట్టి అసలు నిఖిల్ ఎక్కడున్నాడో కూడా నాకు తెలియట్లేదు. ఫస్ట్లో అంత పవర్గా ఒక సింహం లాగా ఉండే నిఖిల్ కొంచెం తగ్గినట్లుగా అయితే అనిపిస్తుంది. ఇది ఫ్రెండ్స్ పృథ్వీ ఆడిన ఆటలో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కింద కామెంట్స్లో తెలపండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.